నువ్వు
అదన్నా ఏమన్నా పిహెచ్డి చేయనవా రొయ్యలు లేనవా?
ఇది ముసలిదే ఉంది.
ఒరే ఫిషరీస్ చదవకపోయినా నేను ఆక్వామ్యాన్ని. ఏమాజీ మనం ఎక్కువ రేటుతో కొంటే మనకే లాసు. ఎందుకో చెప్తా చూడండి, ఆ తలకాయే సగం పోతుంది. మీరు కేజీ కొన్నా కాలు కేజీ పప్పు కూడా రాదు నాకు తెలిసి. కాదు, ఎన్నపోసు పెట్టే వాళ్ళ కంటే ఎన్నుపోటు పొడిచే వాళ్ళే ఎక్కువ ఈ లోకంలో.
అది కూడా ఉంటుందా? ఇప్పుడు ఏది నేర్చుకుని చెప్ప ఏది కొండ అట్నే ఉంటుందా? ఏది నేర్పించారని చెప్పి
చేప పుడతానే వేస్తుంది, నేర్చుకోదు. నేను ఒక్కనే తగలబెట్టేవాడిని, మీరు అందరూ ఆరిపోయేవాళ్ళు. నేరా
నువ్వే కదా జ్యోతి బదులు చేయాల్సిందే చివరికే.
జ్యోతి వేరు, తగలబెట్టడం వేరు. ఇప్పుడు మంటని ఎట్ట వెలిగించినాం అన్నది కాదు, వెలిగించిన తర్వాత ఎట్ట వాడినాం అన్నది ముఖ్యం. ఏమంటామా?
అట్నేలే.
నిద్రపోతున్నాడు మా మామ.
గాలి అర్ధోలు తట్ట కదా పోద్దా.
పచ్చ ఆ పచ్చిపోయేటప్పుడు ఆ వేడికి ఏంటంటే అది వ్యాకోచం సంకోచం చెంది వంగిపోతాయి.
సైన్స్ సైన్సా ఏంది నువ్వు చెప్పేది?
సైన్స్ బాగా చదివినట్టున్నా.
చదువులా
గుండు గురించి చెప్తున్నాడు, సంకోచం ఏకోచం.
ఏం చదివినావా?
రొయ్యలు అయితే ప్రస్తుతానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాలిపాకు వచ్చేసినాయి. ఇటు చూడండి అసలు ఎట్టున్నాయో, ఏదో వెన్నలాగా బట్టర్ లాగా ఉండేది చూసేదానికి. పొగ మయమైపోయినాయి రొయ్యల.
స్మోకీ ఫ్లేవర్ వస్తుంది ఇప్పుడు.
అంతేలే, మామూలుగా ఇంతకుముందు పెద్దలు పొగసురు గబ్బు అనేవాళ్ళు, ఇప్పుడు మనం స్మోకీ ఫ్లేవర్ అంటున్నాం. అప్పుడు ఏదైతే చేదస్తాం అనుకున్నామో ఇప్పుడే మనకు అది కొత్తదనం.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఏందిరా దెయ్యాలు ధాంకునే ఆట ఆడుకునే టైంలో రొయ్యలు పట్టుకున్నారు అనుకుంటారేమో. ఇదిగో ఏడున్నాడు కదా, వీడికి నెల నుంచి రొయ్యలు ఆకలి పడుతుంది. ఆ ఆకలి మేము తీరలేకపోతున్నాం. ఇంకా లాస్ట్కి ఈరోజు మల్లా సైడ్ పోయేటప్పటికి మీకు ఆల్రెడీ నేను వేస్తుంటా వీడియో కూడా. మల్లా సైడ్ పోయినాము మధ్యాహ్నం అయితే, ఒకరోజు సాయంత్రం పూట మధ్యాహ్నం మధ్యలో పోయినాం అనమాట. అప్పుడైతే ఒక అతను కనిపించినాడు, ఎత్తుకో ఉన్నాడు. అన్న రొయ్యలు ఉన్నాయంటే ఉన్నాయి, రెండు వందలకి ఇచ్చేస్తాను రెండు కేజీలు అన్నాడు. వీడు బైక్లో ఆపుకునే దూకేసినాడు.
చీప్, చాలా చాలా చీప్ అసలు.
పోయి పోయి తీసుకున్నాం, చాలా పెద్దవి.
ఇది ఎంత కదా ఒకటి
ఇగో ఇంకా ఈడొచ్చి రొయ్యలు రొయ్యలు అంటున్నాడు, ఈడు రేపు వెళ్ళిపోవాలా, ఇంకా రాత్రికే పెట్టాడు అనమాట ప్రోగ్రాము. ఇగో మా మామని తీసుకొస్తే మా మామ ఆడ సాప మీద కొనుక్కునేసినాడు నిద్రకి. పాపం బర్రెకాడ తిరిగి తిరిగి. ఇంకా ఎందుకని ఇప్పుడు కాలుస్తున్నాము, వీటిని బార్బీక్యూ అయితే చేస్తాము. ఇటు తలకాయలు ఇటు సైజు చూడండి ఎంత పెద్దన్నాయో.
ఒకటి ముక్కాలు కేజీ ఉందా? ముక్కాలు కేజీ ఉండదు.
ఒక్కటి కాలు కేజీ కాలు నూట యాభై గ్రాములు ఉంటుందేమో.
ఒక పది పీసు పది పీసులు అవుతాయి కేజీకి, పది పీసులు అవుతాయి.
ఇది పది కౌంట్ అయి ఉంటుంది. ఎంత కౌంట్ ఉంటాయి కామెంట్ చేయండి, మాకైతే కరెక్ట్గా తెలీదు.
ఆరు వందల యాభై రూపాయలకి తలకాయలు తీసేసి స్కాన్ తీసుకుంటారు.
ఏడా అవునా ఏమో అది మనకు తెలీదు. ఇప్పుడైతే వీటిని కాలుద్దాం. అజీగాడు ఇంకా చూసుకుంటాడు అనమాట ఎండ నుంచి. అజీ విజయ్
కాల్చే ప్రాసెస్ కూడా చాలా నవలుతా ఉండడమే ఫ్రెండ్స్, వీళ్ళు కాలుస్తా ఉంటారు, నవలుతా ఉండడమే.
రాత్రి అంతా
ఏమన్నా వెళ్తావో ఈ పక్క రకం నిద్రపోయేటట్టున్నారు. ఇప్పుడైతే ముందు మనం తయారు చేసేద్దాం. వచ్చింది మన వాళ్ళు రెడీ అయిపోయారు ఇంక వలవడానికి. చూడండి, ఈ మనం ఎక్కువ రేటుతో కొంటే మనకే లాసు. ఎందుకో చెప్తా చూడండి, ఆ తలకాయే సగం పోతుంది. మీరు కేజీ కొన్నా కాలు కేజీ పప్పు కూడా రాదు నాకు తెలిసి. అంటే పప్పు అంటే లోపల ఉంటుంది కదా మాంసం, దాన్ని మా సైడ్ పప్పు అంటారు.
ఇది ఏం తిన్నదో కానీ మామూలుగా లేదు సైజు మాత్రం.
అదే అది ఏం తిన్నదో కానీ దాన్ని మాత్రం తినబోయేది అజీ కూడా. అది చెప్పు.
మీసాలు ఒక అడుగున్నాయి. తీసి చూద్దాం. ఏం చేస్తావా, ఏం చూస్తారా?
ఏంది మీసలా?
పాచివాటి బ్రిడ్జ్ ఎట్టున్నది ఇప్పుడుదో బాగా ముసలిది అయిపోయినట్టున్నది అది.
అది నీకు రాసి పెట్టేస్తున్నది ఎవరికి చెక్కల. ఎంతమంది ఎత్తుకినా ఎంతమంది ఎత్తుకుంటారు దాన్ని కూడా
కాదన్నా మనం ప్రతి వాళ్ళు ప్రతి సంవత్సరం పడతానే ఉంటారు కదా, పట్టినా కానీ ఇదే సైజులోనే వస్తున్నాయి ప్రతి సంవత్సరం అయ్యా.
పడతలా. అంటే నీకు అర్థం కాల, ఈ సీజన్లోనే చెరువు ఎండుతుంది, ఈ సీజన్లోనే పడతారు. ఇగో ఈ సీజన్ మామ దాంట్లో దాంట్లో నరం అది తీయాల.
కరెక్టే. ఈ ఈ రొయ్యకి ఈ రొయ్యకి సంవత్సరం అయినా అప్పుడు ఉండేదే వయసా?
ఆ రొయ్యకి డేట్ ఆఫ్ బర్త్ రాసినారో లేదో మనకు తెలియపోయా.
కాదునా, ఇప్పుడు మనకు తెలుస్తుంది కదా గుంటల్లో పెరుగుతున్నాయి కదా రొయ్యలు.
అవును,
ఇప్పుడు మ్యాక్సిమం ఒక మూడు నెలలు పెంచినా కానీ ఒక
ఇప్పుడు నేను అటు చెప్తా ఈను అట్ట మనం లెక్కేలేం. ఇప్పుడు ఇంట్లో నలుగురు పుడితే ఒకడు పొడుగుంటాడు, ఒకడు పొట్టు ఉంటాడు, ఒకడు నలుపు ఉంటాడు, ఒకడు తెలుపు ఉంటాడు, ఒక్కడు ఒక విధం ఉంటాడు.
పొట్టుగా ఉంటాడు, లావు ఉంటాడు. అది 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 తెలుసు నాకు కూడా.
ఇప్పుడు ఈ ఈ కూడా అంతే. ఇది టై ఇది స్కాంపి, నువ్వు చెప్పేది ఎనామి, ఇంకో దగ్గర ఉండేది సముద్రంలో టైగరు.
ఓకే.
అన్ని పేర్లు ఉన్నప్పుడు, అన్ని జాతులు ఉన్నప్పుడు అన్ని రకరకాలుగా రకరకాల వ్యవధుల్లో రకరకాల టైంలో రకరకాల సైజులు వస్తాయి. మామ నువ్వు తగులుకో, ఎక్కువ మాట్లాడలేను నేను. తోగుతున్నాడు మామ. అయ్యో
ఇది మన చెరువు రొయ్యలు ఇవి.
తలకాయ దీబల్లే,
మన చెరువు కాదు మళ్ళా చెరువు అయ్యి.
ఏదైనా చెరువు రొయ్య ఇది.
అదే అదే
తలకాయ ఎడా తీసేదా?
తలకాయ. ఆహా, ఆ తలకాయ ఉన్నాయిలే అజీ, తలకాయ అట్టే ఉన్నాయి కడుగుదు. నీకు అసలు వచ్చి తీసేదే. మా మామ గబగబ పెరిగి పెరిగి పక్కన పెట్టేస్తున్నాడు కోపులు కోపులుగా. చూడండి ఇది ఏదో చూపించరా మా మామ తీసినట్టే. మరి బలానే కదరా ముద్దుగా
ముద్దుగా ఉంటాయి మళ్ళా, మళ్ళా ఉంటాయి ముద్దుగా.
రౌండ్ తిరిగేస్తాయి. తీ కాదు మా మామ వేస్తున్నాడు ఆటంగా సప్పని తీసేస్తున్నాడు రా సెకండ్ మీద.
నేను కూడా తీస్తున్నా, నేను కూడా తీస్తాను.
ఏదా ఇంకా తీస్తాను నువ్వు, మీరందరూ తీస్తారు నాకు తెలుసు ఆ విషయం నాకు తెలుసు. ఇదిగోండి ఇలాగా అన్నీ అయితే తీసేసుకుంటాం. ఎందుకని దాని కలర్ ఎందుకు వేరేగా ఉంది, దాని కలర్ ఎందుకు వేరేగా ఉంది చెప్పా?
ఏందో
అది ముదురుతుంది, ఇది లేతగా ఉంది. ఇంకా
ఇంకా ముదిరింది కూడా లేదు కదా.
ఎందు మావా ఇంకా ముదిరింది, ఇంకా ఎక్కువ కలరు.
ఇదిగో దీనికన్నా ముదిరింది ఓ ఇట్లా ఉంది.
అవును అది నడి వయసులో ఉంది.
ఇది చూడు బ్లూ.
నువ్వు
పిహెచ్డి చేయనవా రొయ్యలు లేనవా? ఇది ముసలిదే ఉంది.
ఒరే ఫిషరీస్ చదవకపోయినా నేను ఆక్వామ్యాన్ని. ఏమాజీ చిన్నప్పటి నుంచి మనం
దగ్గు వస్తుంది నా మాట చెప్తుంటే.
దగ్గొస్తే నీళ్ళు తాగు, నిద్ర వస్తే పూడుకో.
నిద్రబాబాక
మా మామ ఆల్రెడీ నిద్రపోతానే చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఇప్పుడు వీటికి నరాలు ఏముంటాయంటే తీరంట్రా, కత్తిరి తెచ్చినారా?
ఫ్రెండ్స్ మామూలుగా చెప్పాలంటే మేమైతే నరాలు తీయకుండానే తినేస్తాం.
అప్పుడు చిన్నప్పుడు తినేది ఇప్పుడు తింటం లేదయ్యా, ఇప్పుడు అందరూ తీసుకుంటున్నారు.
ఇప్పుడు చేస్తున్నారా?
అరే నైటు మన తోట భలే ఉండదురా,
మొదలు అందంగా ఉంది కదా,
కానీ కనబడటంలో అంతే లైట్ ఆపితే.
చీకట్లో ఏం కనిపిస్తుందా? తోటలో ఎందుకు నా రాత్రిపూట లైటా?
హంసలు చూడండి ఎడ తిరుగుతా ఉన్నాయో. ఒరే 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 ఇబ్బంది పడుతున్నాయి రయ్యా. ఫ్రెండ్స్ వీటిలో మగవెన్నా ఆడవెన్నా అర్థం కావట్లేదు, అవి ఎట్ట తెలుసుకోవాలో కామెంట్ చేయండి. విజయ్ గాడు దీన్ని కటింగ్ చేస్తున్నాడు. ఏంద్రా విజయ్
మేసాలుంటే తినబుద్ధి కదని కట్ చేస్తున్నా.
ఇప్పుడు చూపించా? ఇప్పుడు బాగుందిరా, ముద్దుగా ఉంది.
ముద్దుగల్లా ఒలుచుకున్న రొయ్యల్ని మంచి నీళ్ళు పోసి బాగా కడుక్కుందాం. మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసి అయితే బాగా కడుక్కుందాం.
అయ్యే పాకుడు పట్టిపోయినాయి కాబట్టి ఒక రంద నీట్గా కడుక్కుంటున్నాం, లేకపోతే అన్నిసార్లు ఆయన కడగం మామూలుగా.
ఏమట్టిపోయి ఉన్నాయా?
పాచి పాచి పట్టిపోయినాయి అంటే నాకు కార్పొరేట్ లాంగ్వేజ్ రాదు, ఇప్పుడు మన వాడుక భాష వస్తుంది అనమాట.
పాకుడు
కాచి అనేది కార్పొరేట్ లాంగ్వేజ్ ఏం కాదు, స్వచ్ఛమైన తెలుగు అది కూడా.
పాకుడు పట్టిపోయిందంటే
నేను ఇప్పుడు వినలే, ఇదే ఫస్ట్ టైం వినడం.
అంటే నువ్వు అంతా
పాడు పడిపోయింది అన్న, పాకలు పడిపోయింది ఇప్పుడు వినలా.
ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి, మన మన సైడ్ ఎవరన్నా ఉంటే అది కరెక్ట్ మాట కాదో ఒకసారి.
అది నీళ్ళు పోయిరా.
పాకుడు పట్టుకున్నదంటే ఇది,
అదే నేను కూడా చెప్పింది.
అది దీన్ని అంటారు.
ఒకప్పుడు నేను మాట్లాడిచ్చే మాటలు నేర్పించిన చేప ఈరోజు నేను ఎలా మాట్లాడాలో నేర్పిస్తుంది పాప. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. అంతే ఎప్పుడైనా ఎన్న
అదే అంటారు ముందు వచ్చిన
ఈత నేర్చుకున్న చేప
కాదు ఫ్రెండ్స్, కాదు
కొమ్ములు కన్నా.
ఈత కూడా ఉంటుందా?
ఎన్నపోసు పెట్టే వాళ్ళకంటే ఎన్నుపోటు పొడిచే వాళ్ళే ఎక్కువ ఈ లోకంలో.
ఇప్పుడు ఈత నేర్చుకున్న చేప ఈత కూడా అట్నే ఉంటుందా? ఈత నేర్పించారని చెప్పి
చేప పుడతానే వేస్తుంది, నేర్చుకోదు,
చేప పుడితేనే ఎత్తుందా?
అది దాని నైజం. రే ఆ రొయ్యకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పచ్చరంగా వేసి కానీ వదిలేసినారేమరా ఆ చెల్లోకి, మారిపోకుండా ఎంత కడిగినా పోతే కదా.
ఏదో
మెరుస్తున్నాయిరా, తెల్లగా వచ్చినాయి లైట్ వల్ల, లైట్ ఎడ తిప్తే నల్లగపోతున్నాయి.
తెల్లగొచ్చినాయా?
ఇవి మాత్రం పండగ చేస్తున్నాయి ఈ ఈ బాతులు, మన నాటు బాతులు. ఈ హంసలు మాత్రం ఆ నీసు అయితే తినలా ఇంతవరకు. చూద్దాం, తినట్లా ఇప్పుడు కూడా వెళ్ళిపోతున్నాయి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆ హంసలు నాన్ వెజ్ తినవు, మన బాతులు నాన్ వెజ్ను వదలవు.
తినేసే మొత్తం
తింటా ఉన్నాయి, ఇగో వేస్తా ఉన్నాయి. అవి అవి తాకలా, ఇగో అటు వెళ్ళిపోయి ఆడ తిరుగుతా ఉన్నాయి దూరంగా. ఇవి చూడు, మనుషులు మనుషులు కలుపు తీస్తారు చూడు, సాలు సాలుగా పోయి ఆ తోట తింటున్నాయి తప్పకుండా.
దాని రెక్క అట్టుందా? ఎరా రెక్క ఎంత అట్టుందా?
ఆ రెక్క మామూలు దానికి చిన్నప్పుడే దెబ్బతిన్నది.
ఉన్నదా?
పుట్టుకుతో అట్టే పుట్టింది అది.
ఉంది అది
పుంజు. రొయ్యలన్నీ అరిటాకులు వేసేసి ఈ డీసులో మసాలా కలుపుకుందాం. మసాలా కలుపుకోవడానికి ముందుగా సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. పసుపు, కారం, ధనియాలు, మిరియాలు, పట్టాలవంగ పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అరే రాత్రిలో వీడియో చేస్తే సల్లంగా ఉంటుంది అనుకున్నా, యాంది గాలే రావటం లేదా?
వాన వస్తుందా?
ఉబ్బదేస్తుంది, వాన పడుతుంది, చినుకులు పడుతుంది సాయంత్రం, అందువల్ల ఉబ్బదేస్తుంది.
అవును, వీళ్ళు వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, అసలు ఎనర్జీ లేదు వీళ్ళలో. ఇగో వీడు తోగుతున్నాడు, వీడు వచ్చి తొనకుతున్నాడు, మా మామ నిద్రపోతున్నాడు.
తాకుతున్నా.
<laughs> నేను వీళ్ళని ఎంతసేపు అని లేపేది నేను మాత్రమా?
ఇప్పుడు దాకా నువ్వు పాటలు పాడితే నిద్ర పోగొట్టుకునే దానికి
కలిపి.
అవును, ఈ థెరపీలు అవన్నీ.
ఈ మసాలాలంతా బాగా కలిపేసుకుందాం.
ఆ మసాలా పురుగులు పడకుండా చూసుకోవాలి ముందు. ఏం
నాన్ వెజ్జే కదా అది కూడా.
చూసినారు కదా వాడు ఎంత ద్రోహానికి ఓడికట్టినాడు, పురుగులు కూడా తినేద్దాం అనుకుంటున్నాడు వాటితో పాటు. సరేలే, రొయ్యలు కూడా నాకు తెలిసి ఒక రకమైన
ఇప్పుడు
అది కూడా పురుగు జాతి.
పురుగు జాతికి సంబంధించినట్టు
<laughs> అటు కాళ్ళు ఎంత చూస్తే నాకు అదే అనిపిస్తుంది.
వాటిని తమిళ అనేది కూడా అదే కదా, ఎర్ర ఎర్ర.
ఏమంటారా, ఎరా అంటారా? మా మామ ఇంతకుముందు తమిళనాడుకి పోతున్నాడు తెలుసు మా మామ కొద్దిగా తమిళ్ అంటే రొయ్యల్ని చేపలని ఏమంటారో తెలుసు.
తింటారు కాబట్టి
ఈ మసాలానంతా రొయ్యలకు పట్టి చేసుకుందాం.
మసాలా భలే వాసన వస్తుంది అజీ, ఎందుకు వస్తుంది చెప్పా?
మసాలా కాబట్టి
అల్లం పేస్ట్ వేసేలా.
కాదు, మన ముక్కులు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి. ఏదో రోజు
ఆడుకుంటారు మనల్ని.
మన వాళ్ళు కాదు నిన్ను
నన్ను మాత్రం ఆడుకోబాకండి.
పోయి.
పురుగులు ఉంటాయి చూడు, తెల్ల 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 పురుగులు చెట్లలో ఉంటాయి. ఆ పురుగులు ఉన్నాయి.
తలకాయకి పోయురా, తలకాయ ఆన్ చేసిందా?
తలకాయ మనం తీసేసలా.
దాని
తీసిన పుయ్యాలి కదా ఇప్పుడు, ఆడదాకా పూసి ఆడ పూయకుండా ఉంటే అది ఏదో బాధపడుతుంది కదా.
లే ఏం లే, చాలు
ఏం చాలదా
చాలు.
మసాలా చాలదంటావా? రేటమ్మా బడ మసాలా కూడా కరువు అయిపోయింది మాక లాస్ట్కే.
ఎందుకు వచ్చినాయమ్మ తన ఈరోజు పురుగులా? మామూలుగా మనం నైట్ క్యాంపెయిన్ వీడియో చేసినప్పుడు కూడా పురుగులు రావు కదా.
అప్పుడు మంట పెడతాం కదా. ఇప్పుడు అజీ కూడా కడుపులో మంట పెట్టుకున్నాడు కానీ బయట మాత్రం మంట పెట్టలే ఇంకా.
ఇంకా నువ్వు తగలబెట్టలేదని చెప్తున్నావు.
పెడతా నేను ఒక్కనే తగలబెట్టేవాడిని, మీరు అందరూ ఆరిపోయేవాళ్ళు. మీరా
నువ్వే కదా జ్యోతి బదులు చేయాల్సిందే చివరికే.
జ్యోతి వేరు, తగలబెట్టడం వేరు. ఇప్పుడు మంటని ఎట్ట వెలిగించినాం అన్నది కాదు, వెలిగించిన తర్వాత ఎట్ట వాడినాం అన్నది ముఖ్యం. ఏమంటామా?
అట్లేలే,
నిద్రపోతున్నాడు మా మామ.
గాలి ఎడ తోలితే అట్ట కదా పోద్దా.
గాలికి రేకుల రేకు అడ్డం పెడితే
ఏం చేయమంటున్నప్పుడు
అది నేను చెప్పింది. ఇప్పుడు మాట మాట్లాడడం ఈజీయే, ఆ మాటను నిలబెట్టుకోవడం కష్టం.
నిలబెట్టుకోవడం కష్టం కదా, నాకు తెలుసు ఆ విషయం. ఒరే దీన్ని ఎవరు సగం తినేది అంతలేగా?
కప్పయింది లేదు దాంట్లో వేసింది.
అవునా,
తినాలంటే వేరే దేశం నుంచి ఎవరు రారు, నువ్వన్నా తిని ఉండాలా లేకపోతే ఓడన్నా తిని ఉండాలా. ఆ సినిమాలో చెప్తాడు చూడు, తీసుకుపోతే నువ్వన్నా తీసుకుపోతే ఉండాలా లేకపోతే నేనన్నా తీసుకుపోయి ఉండాలని.
లేట్ అవుతుంది.
అటు తింటే నువ్వన్నా తిని ఉండాలా లేకపోతే ఈడన్నా తిని ఉండాలా.
ఇంకెవరు నువ్వు తినవు, నీకు నోరే లేదు అసలు.
నేను ఇప్పుడు తిన్నాను, నా లాస్ట్లో మిగిలిన తర్వాత మొత్తం
మిగిలిన తర్వాత మొత్తం తినేస్తాం, మిగిలింది మేమంతా మేము
మొత్తం అదేంది ప్యాకప్ ప్యాకప్ తర్వాత నా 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 మూవీ మొదలవుతుంది. మసాలా అయితే బాగా కలిపేసాం. ఇంకా కాసేపు దీంట్లో ఊరబెట్టేసి ఇప్పుడు మనం నిప్పులు అయితే తయారు చేసుకోవాలా. అంతేనా జీ?
అంతే.
అంతేరా విజయ్?
నిప్పులు అరగంట సేపు ఖచ్చితంగా ఊరాలి, ఇది ఊరితేనే టేస్ట్గా ఉంటాయి.
అవునా, సరే. కాసేపు జాగ్రత్తగా దాని మీద అరిటాకు మూసి. అదే కదా ఉప్పు చూడండి ఎత్తుకుంటున్నాం అనుకున్నా, నిజంగానే జంకినా ఒకరంతా. నేను వాడు అట్ట పెట్టాడు చెయ్యా, చిన్నగా పెట్టాడు.
ఉప్పు ఎందుకు చేస్తుంది చెప్పు, ఉరకపోయాను ఇప్పుడే.
రొయ్యలు ఎలా కాసేపు ఊరాలి కాబట్టి మంట అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే కట్లు బాగా సెగేసేసి నిప్పులు చేయాలా. బాతులు చూడండి ఒకరంత జంకుతున్నాయి, నిప్పు పెట్టేటప్పటికి వెళ్ళిపోతున్నాయి. ఆ సన్నవి పనికిరావురా, లావు వేయాలా.
ప్రస్తుతానికి
అది అట్ట పెట్టకూడదు, ఒకటి నిలువుగా ఒకటి అడ్డంగా పెట్టాలా. ఏరా ఊరిపోయినాయి మసాలా.
కతక్క నూరిపోయినాయి.
ఇప్పుడు
మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని గ్రిల్లో పెట్టేసుకుందాం.
సరిపోతాయి మదన్నా?
సరిపోతాయి సరిపోతాయి. అంటే మీకు సరిపోతాయి అంటున్నావా, మామూలుగా దాంట్లో సరిపోతాయి అంటున్నావా?
దీంట్లో సరిపోతాయి అంటున్నా, మాకు సరిపోతాయిలే.
అదే కదా,
నువ్వు ఒకటి తింటావేమో గట్టిగా.
నాకు అస్సలు బల్లే.
వద్దా?
ఆహా.
ఏమే
ఏమో మీరు పెడితే ఏదన్నా దయదలిసి తింటా.
కాల్చకముందే నోరు పడుతుంది నాకెందుకో.
నీకు అలవాటే కదా పచ్చి తినటం తిని.
పచ్చిది తిన తినబుద్ధి కావట్లే.
ఏమే
ఏంది వెరైటీగా ఉన్నాయి. కాల్చిన తర్వాత అయితే రౌండ్గా అవుతాయి కదా, అప్పుడు రొయ్యని అర్థం అవుతుంది, అప్పుడు తినొచ్చు.
భలే ఉన్నాయి రియా. అవి చిన్నవి అయిపోతాయి, అది ఎప్పుడైతే మంట తగులుతుందో ముడుచుకుంటాయి.
ముడుచుకుపోతాయి.
ఇప్పుడు ముడుచుకోవాలనుకుంటున్నా తెలిసి.
ఏమే
మనం గ్రిల్ పెట్టేస్తా,
అయినా ముడుచుకునేస్తాయి.
అయినా కూడా ముడుచుకుంటాయి.
కొంచెం ముడుచుకుంటాం.
ఇప్పుడు ఆ రొయ్యలో చమ్మదనం ఉంటుంది కదా పచ్చ, ఆ పచ్చి పోయేటప్పుడు ఆ వేడికి ఏంటంటే అది వ్యాకోచం సంకోచం చెంది వంగిపోతాయి.
సైన్స్ సైన్సా ఏంది నువ్వు చెప్పేది?
సైన్స్ బాగా చదివినట్టున్నావా?
చదువులా?
గుండు గురించి చెప్తున్నాడు, సంకోచం వ్యాకోచం.
ఏం చదివినావా?
ఓ
ఊరి దానికి వెళ్ళినాడు అనుకున్నా.
అంటే మీకు అర్థమవుతుందో లేదని అట్ట చెప్పిన.
నేను కూడా ఒక చదువుకున్నానులే.
సరేలే అయ్యా, మీరంతా ఇంగ్లీష్ మీడియం, నేను గవర్నమెంట్ స్కూలు.
సంకోచం వ్యాకోచం తెలుగు మీడియమే.
అయితే నీకెట్ట తెలుసు?
నేను కూడా తెలుగు మీడియం చదువుకున్నా కదా,
నువ్వు చదవని మీడియం ఏదే.
అన్నీ కవర్ చేస్తున్నా.
రొయ్యలు అయితే లోపల నీట్గా ప్యాక్ చేసాం, ఇంకా లాగేసేద్దాం. తాళం ఇవ్వలేదు మదన్నా.
చాలా ఇవ్వలే అవి ఆడికి పో, నేను ఉన్న పక్కనే కాపలాక.
ఇంకా కాసేపు నిప్పులు అవుతున్నాయి, దాని మీద అయితే పెట్టేస్తాం.
ఎర్రగా కాగిన నిప్పుల మీద ఈ రొయ్యలు పెట్టేసుకుందాం.
మామూలుగా లేదు సెగ మాత్రం. రొయ్యలు మాత్రం సరైనటువయ్యా, నిప్పులు మాత్రం ఎట్టున్నాయో.
నిప్పులు కూడా బాగున్నాయి, సౌండ్ వస్తుంది చూడు, సుర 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 అంటుంది చూడు.
సెగ మాత్రం బాగా వస్తుంది. అవును
ఒక సైడ్ కాలేయాలి చూద్దాం.
సప్పంది పల.
మో
ఒరే అంతలాగే
రంగు మారి
రొయ్యలు ఫాస్ట్ కాలిపోతుందా?
నిజమేనా? ఇప్పుడు ఒకరంత పలసంగా నూనె వేద్దామా? ఏరా అజయ్ కురంత అట్టనా? అంతంత కాదు, మూతలో పోసుకో. పొగ మయమైపోయినాయి రొయ్యల.
స్మోకీ ఫ్లేవర్ వస్తుంది ఇప్పుడు.
స్మోకీ ఫ్లేవర్
అంతేలే, మామూలుగా ఇంతకుముందు పెద్దలు పొగసురు గబ్బు అనేవాళ్ళు, ఇప్పుడు మనం స్మోకీ ఫ్లేవర్ అంటున్నాం. అప్పుడు ఏదైతే చేదస్తాం అనుకున్నామో ఇప్పుడే మనకు అదే కొత్తదనం. ఎందుకనా అజయ్ అట్ట?
కనిపెట్టారు జనాలు అది స్మోకీ ఫ్లేవర్ అనేది ఒక ఫ్లేవరు.
చూశారు కదా, నేను రాత్రిలో కవినైపోతున్నా, ఉదయాన్న మాత్రం నిదానంగా. కవులు కూడా అంతే, రాత్రిలోనే రాసేవాళ్ళేమో.
రాత్రులు రాసేవాళ్ళు కదా వాళ్ళు పాపం,
పొగులే రాసేది.
పొగులు రాసేది.
ఏమో రాత్రి నా కవిత్వం తన్నుకొస్తుంది ఈరోజా. రొయ్యలు అయితే ప్రస్తుతానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాలిపాకు వచ్చేసినాయి. ఇటు చూడండి అసలు ఎట్టున్నాయో, ఏదో వెన్నలాగా బట్టర్ లాగా ఉండేది చూసేదానికి. అవును కదా అజయ్, భలే ఉన్నాయి. కానీ టేస్ట్ ఎట్టుంటాయో కానీ.
టేస్ట్కి ఏం బ్రహ్మాండంగా ఉంటాయి.
ఏ అంటే నీకు ఇష్టమా అజయ్?
ఆర్గానిక్ రొయ్యలు కదా.
రొయ్యలు అంటే ఇష్టం నాకు.
అమ్మో ఇప్పుడు చేసినట్లు ఏది ఇష్టం లేదని చెప్పలేదురా.
ఇష్టం లేకుండా ఏది ఉంటుంది చెప్పు? అన్నీ ఇష్టమే ఉంటాయి.
ఇష్టం, ఆపేక్ష,
తినాలనే కోరిక,
కళ్ళు కావాలంటాయి.
కడుపు వద్దనట్లే ఇప్పుడు కావాలంటుంది.
నీకంద నీకంద నీకు కడుపుద్ది. అజయ్ తిప్పు, ఒక చేతి తిప్పగలుగుతావా? ఏమ్మో వాడు అదిగోరా నరకలు చూడరా, చూడు కనిపిస్తున్నాయా?
బాతులు వస్తున్నాయి, బాతులు పెట్టండి తింటాయి.
బాతులు తినవలే, మామూలు బాతులు తినేస్తాయి.
అద్దో నా మనవే నాటు. ఏమదన్నా రొయ్యలు కాలిపోయిన కాలిపోయినట్టున్నాయా?
కాలిస్తే కాలిపోవా ఏనా? ఇదిగోండి నిద్ర పట్టాను. అడుగో మా మామ అయితే మూడు నిద్రలు పోయి లేచినాడు ఇప్పుడే. అడుగో పాపం.
నిద్ర పట్టినా నిద్ర వచ్చేసినా కూడా వీటిని మాత్రం వదిలేదులే.
అది అది మామూలేలే. ఏదో చూపించా.
చూడు ఎట్ట కాల్చానా, శుద్ధంగా
బాగుండేరా కాలిపినాయి,
దోర దోరగా కాల్చా. ఏం సరేనా కాలిపినట్టేనా?
బాగా కాలిపినాయి, దించేసుకున్నాం. ఇప్పుడు తీరా బయటగా.
తీయాలంటే కాలిపోద్ది.
తీసిరా
తీసి
ఒరే ఒరే జాగ్రత్త యాందిరా.
వాడు ఇటు తిప్పేసి తీసేయనన్నా.
నువ్వు నిద్ర మత్తులో నువ్వు ఎట్ట పట్టుకున్నావు నీకు అర్థం కాలా, ఓడు ఆకలి మత్తులో ఎట్ట తీస్తున్నాడో ఓడికి అర్థం కాలా.
బాగా కాలిపోయినాయి ఇదిగో.
తెలుసులేరా కాలిపోయిన, కాలిపోయిన ఆయన తెలుసు. కాలిపోతేనే కదా దించినావా.
ఏందో ఆ కథ అందా మా తెలీదు.
బాగా ఒకటి తినేసి బాగా కాలిపోయినా.
తీ
బాగున్నాయి.
బర్రే రాలినాయి రట్టే రొయ్యలు పురుగులా. వా ఏందజీ భలే ఉన్నాయ్యా.
సూపర్ ఉన్నాయి.
మళ్ళీ వేస్తున్నారు ఏందిరా ఎవరు పట్టుకోలా? ఒరే ఒరే నాయన ఏం సందే లేదా?
రేరు రేరు కదా.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టైంలో ఈ రొయ్యలు తింటా ఉంటే కాల్చుకొని కేక కేక ఉందంతే.
ఇంకో రొంత నిద్ర వస్తుందా?
వచ్చినది కూడా పోతుంది.
అడిగో వాడు కళ్ళు చూడు అసలు పాపం నిద్ర వచ్చేస్తుంది.
నవ్వులిచ్చే మొత్తం.
రొయ్య అయితే బాగా ఉడికిపోయింది.
ఎందుకంటే మీరు వదిలేసా పెద్ద ముసలి రొయ్యి.
మరి అద్భుతంగా ఉన్నాయి. టేస్ట్ మాత్రం మామూలుగా లేవు.
ఏరా జై, నీ కళ్ళు నెరవేరిందా?
తలకాయలు ఏదో దీంట్లో వేసుకున్నారా?
నీ రొయ్యల ఆకలి తీరిందా?
తీరిపోయింది.
తీరేది అందనా అసలు మామూలుగా లేవు నా టేస్టా, చాలా చాలా బాగున్నాయి.
ఇంకా ఆకలే వేయదు.
కానీ కొద్దిగా కారం ఎక్కువైంది, ఘాటు.
నాకు సరిపోయిందా?
నీకు రొయ్యలు కదా మొత్తం.
ఈ టైంలో రొయ్యలు తినాలంటే కొంచెం కారంగానే ఉండాలి మన వాతావరణం చల్లంగా ఉండాలా
ఓకే, వాతావరణాన్ని బట్టి కూర ఉండాలంటావు, మన మన టేస్ట్ని బట్టి
అంతే.
అది ఒకటి ఎక్స్ట్రా పడిపోయింది.
కాదు.
ఇప్పుడు మనం వానాకాలం వేసానా,
ఏ ఈ ఏ మాటలంటే ఇంటికాడ అంత ఉప్పు పడిందంటే అన్నంలో సరిపోద్దిలే అంటారు చూడు, ఆ లెక్క ఏరా, అంతే కదా.
వానాకాలం కొంచెం కారం వేసే చేసుకుంటా, కారం ఏమంత లేవు.
అది పడిపోయింది కాబట్టి వర్షాకాలం వాన వాన పడుతుంది. డైలాగ్ చెప్తున్నాడు. మదన తిన్నాడు ఫ్రెండ్స్ ఈరోజా. ఇంకో రెండు ఎగస్ట్రా తినొచ్చా?
బంగారం తిను, నీకోసమే ఇంత పొద్దుపోయి చేసింది, లేకపోతే ఏ ప్రశాంతంగా మా మామ అసలు నిద్రపోయాడు తెలుసా. ఇప్పుడు లేచి మేము లేపి పెడుతున్నాం అన్నం, చిన్నపిల్లవాడు ఏమో నిద్రపోతే లేపి పెడతారు చూడు, అట్లా లేపి పెట్టాం.
ఆ టైం తిరగ సేనని పరిస్థితి
నిజంగా నువ్వు చెప్పినట్టు రొయ్యలు ఆకలి మాత్రం తీరిపోయిందా ఈరోజా?
ఇంక రేపు పుడుతుంది, రాత్రి అంతా పుట్టదు కానీ రేపు పుడుతుంది.
నేను పడుతుంది ఇప్పుడు అలా.
ఇక్కడే పడుతుంది.
రేపు తెల్లారుజామును
మనం ఇప్పుడు ట్రై చేయ కానీ భలే ఉన్నాయి టేస్ట్ మాత్రం.
టేస్ట్ ఏ వాటిని ఒరిజినల్గా చూడాలంటే ఈ విధంగానే తింటేనే బాగుంటుంది కదా, అది టేస్ట్ ఏదో తెలుస్తుంది.
అవును, చిన్నప్పుడు కాల్చుకునేది ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏమైనా దొరికితే
మసాలా పెట్టకుండా కూడా తప్పక తీయకుండా అట్నే కాల్చి తప్పక తీసుకున్న వాళ్ళు
తిన్నా కూడా భలే ఉంటుంది. అవును,
చాలా బాగుంటుంది.
రొయ్య నీసు ఉండదు.
ఎర్రగడ్డలు కూడా పెట్టుకోవాలని అంచుకోను ఈరోజు, అంత బాగున్నాయి.
చూసారు కదా, అజయ్ గారి కోసం మేమైతే రొయ్యలు పొద్దుపోయే చేసినాం. టైం అయితే ఒంటి గంట అయిపోయింది. ముందు రోజు వండటం స్టార్ట్ చేస్తే తర్వాత రోజుకి అయిందనమాట లెక్క. అది ఇగో మా మామ ఆడ కూర్చునేసినాడు. ఇంక మా మామని తీసుకోపోయి ప్రశాంతంగా పుణుకోబెట్టాలా. ఇంకా అజయ్ గాడు అయితే రేపు ఎక్కేస్తున్నాడు. రెండు రెండు వారాల దాకా రాను అంటున్నాడు. ఏదో ఎగ్జామ్ ఉందంట.
వస్తా ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ వస్తాలే.
మళ్ళీ రానంటు కదరా,
వస్తాడు, మళ్ళీ వస్తాడు.
ఇంకో పని పడితే వస్తా, లేకపోతే రాను. ఎగ్జామ్ కానీ అయిపోతే వస్తా, రాను ఫ్రెండ్స్.
అది ఇప్పుడు చెప్పాడు వండిన తర్వాత. ఇందాకైతే రెండు వారాలు రానన్నాడు, అందుకే వండాల్సి వచ్చింది. వీడు వస్తాను అంటే తర్వాత తీసుకో ఉంటాం నిదానంగా. సరే ఎట్టయితే ఏమి, మాకైతే వీళ్ళందరికీ టేస్ట్ బాగా నచ్చింది.
చాలా బాగున్నాయి,
మీరు కూడా ట్రై చేయండి. తలకాయ రొయ్యలు దొరికితే మాత్రం ఖచ్చితంగా బార్బీక్యూ చేసుకుందానండి. భలే ఉన్నాయి టేస్ట్
అది
బాగున్నాయి.
మాత్రం.
అది కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. ముందుగానే చెప్తున్నా.
నాకు నచ్చింది, నీకు నచ్చలా.
నాకే నాకేంటంటే ఒకరంతా ఎందు రొయ్యలు అంటే అంత ఇష్టం లేదు, అందుకని కానీ నాకు అట్ట అనిపించిందేమో కొద్దిగా. కాకపోతే వీళ్ళందరూ బాగా నచ్చిందంట.
నేనైతే ఆల్మోస్ట్ లేపేసా దుమ్ముగా, దుమ్ము రేపే.
అందరూ బాగా తిన్నారు, నువ్వు తప్పనిచ్చి.
నేను తిన్నా, ఒకటి తిన్నా, తర్వాత ఒకటి బాగా అనిపించింది, రెండోది బరువు అనిపించింది, మూడోది వద్దు అనిపించింది.
నేనైతే చెల్లోనే కాల్చుకొని తినేస్తాను.
నువ్వు చెల్లోనే కాల్చుకుంది, మా మామ చెల్లోనే కాల్చుకుంది అంటాడంట. నువ్వు లైట్ ఇటు పెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye bye.
Bye bye.